నమస్కారం. సొగసు చూడతరమా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇవాటి మన సొగసు చూడతరమా కార్యక్రమంలో నేను వచ్చేసాను చందానగర్ మెయిన్ రోడ్లో ఉండేటువంటి శుభశ్రీ సిల్క్స్కి. మరి ఇక్కడ ఉండే అందమైన కలెక్షన్ పరిచయం చేసేందుకు నాతో పాటు మంజుల గారు సిద్ధంగా ఉన్నారు. ఆలస్యం చేయకుండా ఆమెను పలకరించి కలెక్షన్ ఏంటో చూసేద్దాం. నమస్తే మంజుల గారు.
నమస్కారం మేడం.
మరి ఇవాళ శుభశ్రీ సిల్క్స్ నుంచి ఎటువంటి కలెక్షన్ పరిచయం చేస్తున్నారు?
Fancy sarees, work sarees collection చేస్తున్నాను.
ఓకే, ఫ్యాన్సీలో వర్క్లో ఎటువంటి కలెక్షన్ ఉందో ఇవన్నీ ఇవాళ ఎపిసోడ్లో చూడబోతున్నాం.
Okay madam.
అందులో ఫస్ట్ శారీ ఏముంది?
వర్క్ శారీ మేడం, సాటిన్లో వచ్చేసి సీక్వెన్సీ వస్తుందండి.
వావ్. సో ఫస్ట్ ఫ్యాన్సీ శారీ చూస్తున్నాము. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో విత్ వర్క్తో, సీక్వెన్స్ వర్క్తో వచ్చేసింది. టూ సైడ్స్ కూడా మనకి సీక్వెన్స్ వర్క్ బార్డర్ అనేది ఈ విధంగా బ్లాక్ పైన వైట్ సీక్వెన్స్ వర్క్ తీసుకున్నాము. దీని మిడిల్ పార్ట్లో అంతా క్రీపర్ థీమ్తో రన్ చేసాము. సాటిన్ పైన దీనిపైన డిజైన్ అనేది ఈ విధంగా ఎలివేట్ చేశారు. ఈ శారీకి హైలైట్ ఏంటంటే మనకి టూ బ్లౌజెస్ వస్తాయి. ఒకటి మనకి అటాచ్గా దీంతో పాటు ఒక బ్లౌజ్ వస్తుంది. అండ్ మనకి ఆల్రెడీ వర్క్ బ్లౌజ్ అనేది ఈ విధంగా ఇచ్చారు. వర్క్ బ్లౌజ్ అయితే ముందు చూసేసేయండి. ఈ విధంగా మనం శారీలో బార్డర్లో చూసాం కదా సీక్వెన్స్ వర్క్, ఆ వర్క్ అంతా కూడాను ఈ విధంగా మనకి యోక్ పార్ట్లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. హ్యాండ్స్ వరకు ఈ విధంగా మనకి పఫీ హ్యాండ్స్ ఈ విధంగా యాడ్ చేశారండి. దీంట్లో ఉండే బ్లౌజ్ ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ ప్లెయిన్లో ఇచ్చేసారు. సో కావాలనుకుంటే ఇది మనం సింపుల్గా ప్లెయిన్లో స్టిచ్ చేంజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే దీనిపైన కూడా చిన్న సీక్వెన్స్ వర్క్తో మనం బ్లౌజ్ని డిజైన్ చేసుకోవచ్చు. పళ్ళు సెపరేట్గా ఉండదండి, కంటిన్యూ పళ్ళు వచ్చేస్తుంది. ఫ్యాన్సీ శారీస్ కాబట్టి మనకి సెపరేట్గా పళ్ళు లేకుండా విత్ టాజిల్స్తో ఎండింగ్ టాజిల్స్ అనేది బ్లాక్ కలర్ థ్రెడ్స్తో ఈ విధంగా తీసుకున్నారు. ఫోర్ సైడ్స్ కూడా ఈ సీక్వెన్స్ వర్క్ అనేది రన్ అవుతుంది. వేసుకుంటే దీని లుక్కే చాలా బాగుంటుంది. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ కాబట్టి అదిరిపోయింది. 2499లో ఈ శారీ అయితే మన శుభశ్రీ సిల్క్స్లో అవైలబుల్లో ఉంది. మరో శారీ చూద్దామా? ఈ శారీ ఏంటి?
జార్జెట్ బెనారస్ అండి.
జార్జెట్ బనారస్లో చూస్తున్నాము. లావెండర్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉండే కలర్ అని చెప్పొచ్చు. ఇదంతా మనకి బనారసి వీవింగ్తో శారీ త్రూ అవుట్ రన్ చేసాము. మిడిల్ పార్ట్ కూడా సిల్వర్ జరీ వీవింగ్తో ఈ విధంగా బనారసి వీవింగ్ అనేది ఇచ్చేసాము. ఇది పళ్ళు వచ్చిందండి. పళ్ళులో చూసారు కదా, ఒక లీఫీ మోటివ్ సిల్వర్ జరీతో బనారస్ వీవింగ్లో ఈ విధంగా ఇచ్చేసాము. దీని బ్లౌజ్ అనేది హైలైట్ చేస్తూ ఫుల్ కాంట్రాస్ట్లో ఇచ్చారు. సో బ్లౌజ్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ బ్లౌజ్ అనేది ఈ శారీకి హైలైట్ అయింది. ఇది బ్లౌజ్. సో చూసారు కదా, బ్లౌజ్ అనేది మనకి రెడ్ కలర్ పైన బార్డర్తో హ్యాండ్స్ వరకు వీవ్ చేసేటట్టుగా ఈ విధంగా Full contrast కలర్లో ఈ శారీకి ఇచ్చారు. చాలా బాగుంది. శారీలో చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. కొన్ని మాత్రమే మనం ఈ ఎపిసోడ్లో చూపిస్తున్నాము. మరి ఈ శారీ 4500లో ఈ అందమైన బనారసి శారీ అనేది అవైలబుల్లో ఉంది మన శుభశ్రీ సిల్క్స్లో. మరోసారి చూద్దామా? ఇదేంటండి?
చందేరి వస్తుంది మేడం.
చందేరీలో వచ్చింది. సో మనకి ఈ ఎపిసోడ్లో ఒక్కొక్క వెరైటీలో ఒక్కొక్క శారీ మనం పరిచయం చేస్తున్నాము. ఇది వచ్చేసరికి మనకి చందేరిలో వచ్చింది. చందేరిలో కూడా లైట్ వెయిట్లో ఉంటాయి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుందని మీకు తెలుసు కదా. దాంట్లో కొన్ని డిజైన్స్ అనేది మీకు ఎపిసోడ్లో చూపిస్తున్నాము. ఇది వచ్చేసరికి సపోటా కాంబినేషన్లో బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా మంగళగిరి బార్డర్ హైలైట్ చేస్తూ తీసుకున్నాము. దీంట్లో 2 వేరియేషన్స్ ఇస్తూ ఎల్లో అండ్ లైట్ బ్లూ కాంబినేషన్లో బార్డర్లో హైలైట్ చేసాము. మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా ఫ్లవర్ మోటివ్స్ బంచెస్ లాగా ఇచ్చేస్తూ డిజైన్ చేసాము. దీనికి వచ్చేసరికి పళ్ళు వచ్చేసరికి ఇలా sapota colour combination and yellow combination brown షేడ్లో పళ్ళు డిజైన్ చేసాము. దీనికి బ్లౌజ్ ఎలా ఉంటుందమ్మా?
సెల్ఫ్ వస్తుంది మేడం.
సెల్ఫ్ బ్లౌజ్ సెల్ఫ్లోనే వచ్చింది. కాకపోతే ఇంకా లైట్ కలర్ కాంబినేషన్లో జస్ట్ ప్రింటింగ్ స్టైల్లో ఇచ్చామండి. ఇది మనకి బ్లౌజ్ చాలా బాగుంది. మరి దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
ఇది 41 మేడం.
4100 రూపీస్లో ప్యూర్లో ఉంటాయి మన దగ్గర. ఇక్కడ అన్నీ కూడా the best quality ఉంటుంది కాబట్టి ఇది 4100లో ఈ శారీ మనకి అవైలబుల్లో ఉంది. శాంపుల్కి కొన్ని చూపిస్తున్నాము. మీరు ఒకసారి షోరూమ్ని విజిట్ చేస్తే కనుక చాలా అన్లిమిటెడ్ కలెక్షన్ అనేది మనకి రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. సో ఇది వచ్చేసరికి చందానగర్ ఇన్ఫినిటీ మాల్ ఆపోజిట్లో ఉంటుందండి. సెకండ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో 2 ఫ్లోర్స్ ఉన్నాయి మనకి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి 800 రూపీస్ నుంచి 5000 వరకు ఉంది. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి 10,000 నుంచి మనకి అప్ టు 2 lakhs వరకు అన్ని రకాల పట్టు శారీస్ అనేది శుభశ్రీ సిల్క్స్లో అవైలబుల్లో ఉన్నాయి. ఒకసారి దగ్గరుంటే విజిట్ చేయండి. క్వాలిటీలో the best quality ఇస్తూ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. దాంతోపాటు కలెక్షన్ అయితే అన్లిమిటెడ్ ఉంటాయండి. చాలా మంచి కలెక్షన్ ఉంది. శాంపుల్కి ఇంకొక శారీ కూడా చూద్దాం, ఎలా ఉందో చూపిస్తారా మంజుల గారు?
Okay madam.
ఈ శారీ ఏంటండి?
Paithani raw mango sari madam.
Paithani raw mango sari.
Raw mango sari
Wow, colour చాలా చాలా బాగుంది. పీకాక్ బ్లూ షేడ్లో కనిపిస్తుంది. దీనికి పైథానీ బార్డర్ అనేది హైలైట్ చేస్తాము. కాంట్రాస్ట్లో మనకి పింక్ కలర్ బార్డర్తో హైలైట్ చేసాము. మిడిల్ పార్ట్లో చిన్న మోటివ్స్ రౌండ్ సర్కిల్ లాగా ఇచ్చేస్తూ దానిలో కూడా ఒక లైన్స్ లాగా ఇచ్చేస్తూ ఒక చక్రం లాగా థీమ్ అనేది శారీ త్రూ అవుట్ రన్ చేసాము. దీనికి 2 సైడ్స్ కూడాను సేమ్ లెంత్ బార్డర్తో పైథానీ వివింగ్ బార్డర్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు అండి. పళ్ళు కాంట్రాస్ట్ కలర్లో పైథానీ పళ్ళుతో గ్రాండ్గా కాంట్రాస్ట్ కలర్లో ఈ విధంగా వీవ్ చేసాము. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో మనకి చాలా కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? ఇది బ్లౌజ్ బార్డర్ మనం పింక్లో చూసాం కదా, పింక్లోనే మనకి చిన్న ఫ్లవర్ మోటివ్స్తో విత్ బార్డర్తో హైలైట్ చేస్తూ బ్లౌజ్ అనేది ఈ విధంగా డిజైన్ చేసాం. బ్లౌజ్లో కూడా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది, పైథానీ వీవింగ్ బార్డర్ బాగుంది. ఈ శారీ ప్రైస్ ఎంతలో ఉంది?
3000 మేడం.
3000లోనే ఉంది. ఓకే, ఈ ఫ్యాన్సీ శారీ వచ్చేసరికి మనకి ఓన్లీ 3000 రూపీస్లోనే శుభశ్రీ సిల్క్స్లో అవైలబుల్లో ఉంది. మంజుల గారు, ఈ శారీ ఏంటండి?
Tissue madam.
Tissue. Okay, tissue అనేది ప్రతి దీంట్లో మంచి ట్రెండింగ్లో ఉంది కదా. దాంట్లోనే థ్రెడ్ వర్క్ వీవింగ్ శారీ అని చెప్పొచ్చు. థ్రెడ్ వర్క్ కూడాను టిష్యూ పైన గోల్డ్ టిష్యూ తీసుకున్నారు. దీనికి కట్ వర్క్ బార్డర్ లాగా యాడ్ చేశారు. అంటే ఇది కట్ వర్క్ కాదు, ఆ డిజైన్ అనేది జరీ వీవింగ్తో అలా హైలైట్ చేశారు. దీనికి టూ డిఫరెంట్ బార్డర్స్ ఎలివేట్ చేశారు. టాప్ బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా మనకి కట్ బార్డర్ లాగా కనిపిస్తుంది కదా. అండ్ బాటమ్ బార్డర్ చూద్దాం. బాటమ్ బార్డర్ చూసారు కదా, మనకి ఈ విధంగా చిన్న చిన్న జరీ వీవింగ్తో ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది bottom border. And middle part అంతా కూడాను ఫ్లవర్ మోటివ్స్ అనేది థ్రెడ్ వర్క్తో ఇచ్చేసాము. థ్రెడ్ వర్క్ వీవింగ్ అనేది శారీ త్రూ అవుట్ రన్ అవుతుంది. మల్టీ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా వస్తుంది. లైట్ వెయిట్లో ఉన్నాయి శారీస్ అన్నీ. మరి ఈ శారీకి పళ్ళు కంటిన్యూ పళ్ళు వస్తుంది. ఇదే పళ్ళు అండి. ఎండింగ్ టాజిల్స్తో పళ్ళు ఇలా ఉంది. బ్లౌజ్ ఎలా ఉంది? బ్లౌజ్ వచ్చేసరికి టిష్యూలోనే వస్తుంది. శారీలో బార్డర్ చూసాం కదా, బార్డర్లో ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ని హైలైట్ చేస్తూ బ్లౌజ్ ఇచ్చేసాం. ఇది బ్లౌజ్ సెల్ఫ్లోనే ఉందండి. మరి ఈ శారీ ప్రైస్ ఎంత ఉంది?
2249 మేడం.
2409 రూపీస్లో ఈ శారీ వచ్చేసరికి మన శుభశ్రీ సిల్క్స్లో అవైలబుల్లో ఉంది. మరో కలెక్షన్ చూద్దామా?
Okay madam.
ఈ శారీ ఏంటి మంజుల గారు?
ఇది క్రేప్ టిష్యూ, క్రేప్లో ఫ్లోరల్ వస్తుంది మేడం.
ఓకే, క్రేప్లో ఫ్లోరల్ వస్తుంది. మనం ఈ ఎపిసోడ్లో ఒక్కొక్క ఫ్యాబ్రిక్లో ఒక్కొక్క శారీ చూపిస్తున్నాం. దీంట్లో మనకి కలర్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. అలానే డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. దీంట్లో వచ్చేసరికి మనకి మంచి డార్క్ వైన్ షేడ్ తీసుకున్నాము. దీనిపైన వచ్చేసరికి ఈ విధంగా ఫ్లోరల్ మోటివ్స్ ఇచ్చేసాము. దీంట్లో షైనింగ్ థీమ్ కూడా రన్ అవుతుంది. శారీలోనే ఒక షైనింగ్ థ్రెడ్ అనేది ఇన్నర్లోనే వీవ్ అవ్వడం వల్ల ఆ షైనింగ్ థ్రెడ్తో చాలా చక్కగా ఎలివేట్ అయింది. ఫోర్ సైడ్స్ మీరు గమనించుకుంటే ఇదే ఫ్లోరల్ మోటివ్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేసాము. బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా జరీ వీవింగ్ ఇచ్చేసాము. ఇది మనకి పళ్ళు వస్తుంది. చిన్న టాజిల్స్తో ఎండ్ చేసాము. దీనికి బ్లౌజ్ కూడాను సేమ్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ చూసారా, ఆ షైనింగ్ థ్రెడ్ ఇన్నర్లో వీవ్ అవ్వడం వల్ల మనకి ఆ బ్లౌజ్లో కూడాను చాలా నీట్గా కనిపిస్తుంది. ఇది మనకి బ్లౌజ్ టూ సైడ్స్ బార్డర్తో ఇలా ఉంది. మరి ఈ సారీ ప్రైస్ ఎంతలో ఉంది?
3149 మేడం.
ఓకే, 3149 రూపీస్లో ఈ సారీ మన శుభశ్రీ సిల్క్స్లో అవైలబుల్లో ఉంది. మరోసారి చూద్దామా?
Okay madam.
ఇదేంటి ఈ సారీ?
ఇది బెనారస్లో డాలర్ బూటా వస్తుంది మేడం.
ఓకే, బనారస్లో డాలర్ బుట్టా మోటివ్స్తో వచ్చే శారీ అండి. సో దీనికి వచ్చేసరికి డాలర్స్ మోటివ్స్ అనేది మనకి silver and gold two types zari weaving అనేది శారీ త్రూ అవుట్ రన్ చేసాము. బాటమ్ బార్డర్, టాప్ బార్డర్ వచ్చేసరికి బనారసి వీవింగ్తో ఈ విధంగా ఇచ్చాము. అంతే చక్కనైన బనారసి పళ్ళు అనేది గ్రాండ్గా వచ్చింది. దీనికి హైలైట్ ఏంటి అంటే బ్లౌజ్ అని చెప్పాలి. ఫుల్ కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చేసాము బ్లౌజ్ వచ్చేసరికి. బ్లౌజ్ ఒకసారి చూద్దాం. ఇది బ్లౌజ్ అండి. చూసారా బ్లౌజ్ ఎంత బాగుందో, విత్ బార్డర్తో ఫుల్ కాంట్రాస్ట్ కలర్లో చాలా బాగుందండి బ్లౌజ్. మెయిన్గా కాంబినేషన్ అయితే అదిరిపోయిందని చెప్పాలి. ఇందులో కూడా మీకు కలర్ చాయిస్ ఉంటుంది కాబట్టి ఒకసారి షాప్ని విజిట్ చేస్తే కనుక మీకు ఇందులో కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, ఆ ప్రైస్ ఎంతలో కావాలని కానివ్వండి, లేకుంటే ఇంకేమైనా డిజైన్స్ పరంగా కావాలనుకున్న అన్ని రకాల వెరైటీస్ అనేది మన షోరూంలో అవైలబుల్లో ఉన్నాయి. చందానగర్ మెయిన్ రోడ్లోనే ఉంటుందండి. మనకి ఇన్ఫినిటీ మాల్ ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ 2 ఫ్లోర్స్ శుభశ్రీ షాప్ ఉంటుంది. కింద CBJ gold and diamond shop ఉంటుంది. దాంట్లో ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో మన శుభశ్రీ సిల్క్స్ అనేది చాలా అన్లిమిటెడ్ కలెక్షన్ అనేది మన దగ్గర ఉంటాయి. ఇందులో మరోసారి చూద్దాం.
Okay madam.
ఈ సారీ ప్రైస్ ఓకే 2699లో ఈ సారీ అయితే అవైలబుల్లో ఉంది.
2699.
మరోసారి చూద్దాం.
Okay madam.
Okay మంజుల గారు, చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది ఈ శారీ డిజైన్. ఏంటండి ఇది?
అజ్రక్ ప్రింట్ వస్తుంది మేడం, డోలా సిల్క్లో.
ఓకే, డోలా సిల్క్లోనే అజ్రక్ ప్రింట్ స్టైల్లో ఈ శారీ అనేది ఈ విధంగా ఉంది. చాలా బాగుంది. డోలా సిల్క్ అనేది ఇప్పటి వరకు మనం చాలా శారీస్ చూసే ఉన్నాం కదా, ఇక్కడ వచ్చేసరికి అజ్రక్ ప్రింట్ అనేది ఈ శారీకి హైలైట్ అని చెప్పాలి. దీంట్లో కూడా చాలా కలర్ కాంబినేషన్లో మనకి అవైలబుల్ ఉంటాయి కదా.
కలర్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇందులో మల్టీ కలర్ కాంబినేషన్ పైన శారీ ఈ విధంగా అజ్రక్ ప్రింట్తో స్టైల్ డిజైన్ చేసాము. దీనికి 2 సైడ్స్ బార్డర్ అనేది బనారసి బార్డర్ ఇచ్చేసాము. హైలైట్ చేస్తూ వచ్చే గ్రాండ్ బనారసి బార్డర్ కాంట్రాస్ట్ కలర్లో గ్రీన్ కలర్ పైన ఇచ్చేసాము. ఇది మనకి పళ్ళు. బ్లౌజ్ ఎలా ఉంటుందండి?
సెల్ఫ్ వస్తుంది మేడం.
సెల్ఫే వస్తుందా? ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్లో లెనిన్ బ్లౌజ్ అనేది తీసుకున్నాం. చాలా చాలా బాగుందండి. కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది. 2 సైడ్స్ జరీ వీవింగ్ బార్డర్ అనేది, అంటే బనారసి బార్డర్ అనేది హైలైట్ చేస్తూ ఇవ్వడం వల్ల అదిరిపోయింది. శారీ త్రూ అవుట్ మనకి అజ్రక్ ప్రింటింగ్ అనేది చాలా హైలైట్ చేస్తూ వచ్చింది.
అజ్రక్ ప్రింట్.
బ్లౌజ్ ప్లెయిన్లో రావడం వల్ల చాలా డీసెంట్ కాంబినేషన్ అనిపిస్తుంది. మరి దీని ప్రైస్ ఎంత ఉందండి?
3000 పడుతుందండి.
3000 రూపీస్లోనే ఉంది. వావ్, ఇంత గ్రాండ్గా ఉండే ఈ ఫ్యాన్సీ శారీ కూడా మనకి ఓన్లీ 3000 రూపీస్లో అవైలబుల్లో ఉంది. మరోసారి చూద్దామా?
Okay madam.
ఈ శారీ ఏంటంటే చాలా కలర్ఫుల్గా చాలా అందంగా ఉంది.
ఇది సాటిన్లో సాఫ్ట్ సిల్క్ వస్తుంది మేడం.
వావ్, సాఫ్ట్ సిల్క్లో శారీ అదిరిపోయిందండి. కలర్ చూసారు కదా, పింక్ కలర్తో అదిరిపోయింది. దీనికి సాటిన్ బార్డర్ అనేది హైలైట్ చేస్తూ దానిపైన చాలా చక్కనైన డిజైన్ అనేది జరీ వీవింగ్తో వచ్చేసింది. అంటే మనకి ట్రెడిషనల్గా ఉంది, అలానే చాలా యూనిక్గా కూడా కనిపిస్తుంది. ట్రెండీ కాంబినేషన్లో కూడా సెట్ అయిపోతుంది. 2 in 1గా మనం వేర్ చేసుకునేందుకైతే ఎక్సలెంట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న మోటివ్స్ అనేది గోల్డ్ మోటివ్స్ తీసుకున్నారు. మిడిల్లో సిల్వర్ జరీతో హైలైట్ చేశారు. దీనికి హైలైట్ అంటే బార్డర్ అని చెప్పాలి. బాటమ్ బార్డర్ చూడండి, సాటిన్ బార్డర్ పైన ఈ జరీ వీవింగ్ రావడం వల్ల చాలా చాలా చక్కగా అందాన్ని యాడ్ చేసిందని చెప్పాలి. ఎందుకంటే మనం అనుకున్నాం కదా ముందు ట్రెడిషనల్ గా కనిపిస్తుంది, ట్రెండీగా కూడా కనిపిస్తుంది. అంటే ప్రతి ఒక్కరూ ఇలాంటి శారీని వేసుకుంటే చాలా లుక్ అనేది ఇంకా చక్కగా గ్రాండ్ గా కనిపించేందుకు the best sari అని చెప్పొచ్చు. ఒకసారి ఇలా వేసి చూపిస్తా, మీరే చూడండి. ఇందులో కలర్స్ మనకి చాలా కలర్ కాంబినేషన్ లో అవైలబుల్లో ఉంది. ఈ శారీ అనేది మనకి కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ లేకుంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ ఎలాంటి ఫంక్షన్కైనా చాలా బాగా సెట్ అయిపోతుంది. లుక్ అయితే అదిరిపోయిందండి. మెయిన్గాను ఈ డిజైన్ చక్కగా వచ్చే సాఫ్ట్ సిల్క్ పైన రా సిల్క్ పైన చాలా చాలా అందమైన డిజైన్ అనేది ఈ శారీతో హైలైట్ చేశారు. సో మరి ఇంత అందమైన శారీకి పళ్ళు కూడాను ఎలా ఉందో చూసేద్దాం. చూపిస్తా చూడండి. ఇది పళ్ళు, గ్రాండ్ పళ్ళు ఇచ్చేసాము. బ్లౌజ్ కూడా సెల్ఫ్లోనే వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చింది విత్ బార్డర్తో హ్యాండ్ వరకు మనం స్టిచ్ చేసుకున్న బాగుంటుంది. ఓకే, ఇంత అందంగా ఉండే ఈ శారీ ప్రైస్ ఎంత ఉంది మంజుల గారు?
3899 madam.
3899 రూపీస్లో ఇంత అందమైన శారీ, వావ్ అనిపించట్లేదు మీకైతే? నాకైతే అద్భుతంగా నచ్చింది. జస్ట్ ఇందులో శాంపుల్కి ఒకటి మాత్రమే నేను మీకు చూపించాను. ఇందులో కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, అలానే మీ బడ్జెట్కి తగ్గట్టుగా కలెక్షన్ చూడాలనుకుంటే ఒక్కసారి చందానగర్ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి శుభశ్రీ సిల్క్స్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. మరోసారి చూద్దామండి.
Okay madam.
ఈ శారీ ఏంటి మంజుల గారు?
Vichitra silks madam, floral వస్తుంది.
ఫ్లోరల్. ఓకే, విచిత్ర సిల్క్లోనే ఫ్లోరల్ థీమ్తో రన్ చేసే ఈ శారీ చూడండి ఎంత బాగుందో. స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. మనం ఇలా అన్న ఫోల్డింగ్స్ కూడా రావండి. డైలీ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా డీసెంట్, అంటే మనకి ఆఫీస్లో మంచి హై పొజిషన్లో ఉన్న వాళ్ళు ఒక డిగ్నిటీ మెయింటైన్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటి శారీ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఫ్లోరల్ థీమ్తో వచ్చింది, చాలా నీట్ అండ్ క్లీన్గా అనిపిస్తుంది. బార్డర్ని ప్లెయిన్ బార్డర్తో హైలైట్ చేస్తూ టూ సైడ్స్ సింపుల్ అండ్ సోబర్గా ఇచ్చేసాము. దీనికి ఈ విధంగా పళ్ళు అనేది డిజైన్ చేసాము. మరి బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తా, చూసేసేయండి. ఎస్, ఇది బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్లో వస్తుంది. లైట్ పిస్తా గ్రీన్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది ఈ విధంగా ఇచ్చాము. శారీలో హైలైట్ కలర్ బార్డర్ అనేది ఈ కలర్లోనే ఉంది కాబట్టి ఇది బ్లౌజ్ ఇచ్చాము. ఇది ఎంత ఉందమ్మా ప్రైస్?
2259 మేడం.
ఓకే, 2059 రూపీస్లో ఈ శారీ అయితే అవైలబుల్లో ఉంది.
59 rupees.
నిజంగా చాలా బాగుంది. క్వాలిటీ పరంగా ఎక్కడ రాజీ పడకుండా బెస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ప్రైస్లో మాత్రం అందరికీ అందుబాటు ధరలోనే ఇస్తున్నారు మన శుభశ్రీ సిల్క్స్ వారు. మరి అస్సలు మిస్ చేసుకోవద్దు. చందానగర్ మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఇదే కాదు, పట్టు కలెక్షన్ చూడాలనుకున్న the best collection ఇక్కడ అవైలబుల్లో ఉంటుందండి. చందానగర్ ఆపోజిట్ అంటే ఇన్ఫినిటీ మాల్ ఆపోజిట్లోనే ఉంటుంది. మనకి కింద సిబీజే గోల్డ్ అండ్ డైమండ్స్ ఉంటుంది. దాని ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ అంతా కూడాను శుభశ్రీ సిల్క్స్ అనేది ఉంటాయి. మనకి ఇక్కడ 800 రూపీస్ నుంచి అప్ టు పట్టు శారీస్లో 2 lakhs వరకు కూడా the best collection అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. మరొక శారీ చూద్దామా? జస్ట్ శాంపుల్కి కొన్ని నేను మీకు చూపిస్తున్నాను. మీరు విజిట్ చేసిన తర్వాతే పర్చేస్ చేయండి. అద్భుతమైన కలెక్షన్ మాత్రం హ్యాపీగా ఇక్కడ మీ సొంతం చేసుకోవచ్చు. మరో శారీ చూద్దాం.
Okay madam.
ఈ శారీ ఏంటి మంజుల గారు?
Mushroom silks madam.
Mushroom silk, wow చాలా బాగుంది. బ్లాక్ కలర్ అనేది చాలా మందికి ఫేవరెట్ కలర్. దాంట్లో డీసెంట్ కాంబినేషన్ మెయింటైన్ చేస్తూ టూ సైడ్ బార్డర్ అనేది ఈ విధంగా కౌ డిజైన్తో ఎలివేట్ చేశారు. ఇందులో కూడా మనకి సిల్వర్ ఒకటి, గోల్డ్ ఒకటి, కౌ అనేది ఈ విధంగా థీమ్లో బార్డర్ని హైలైట్ చేస్తూ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా చిన్న మోటివ్స్ అనేది జరీ వీవింగ్లో వచ్చేస్తుంది. దీనికి హైలైట్ ఏంటంటే పళ్ళు అని చెప్పాలి. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా చాలా చక్కగా డిజైన్ చేశారు. అది కూడా మనకి ఆఫే వచ్చింది, జస్ట్ ఈ విధంగా డిజైన్ చేశారు. దీనికి బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా? కాంట్రాస్ట్ ఇచ్చారా?
Self వస్తుంది మేడం.
సెల్ఫ్లోనే వస్తుంది. ఇది మనం పళ్ళు చూసాం కదా, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. ప్లెయిన్లోనే ఇచ్చేస్తూ రెండు వైపులా కూడాను బార్డర్లో ఏదైతే థీమ్ రన్ చేసామో కౌ థీమ్, అదే కౌ థీమ్తో బార్డర్లో హైలైట్ చేసాము. ఇది హ్యాండ్స్ వరకు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. సెల్ఫ్లోనే రావడం వల్ల చాలా బాగుంది లుక్ అనేది. మరి ప్రైస్ ఎంతలో ఉంది?
25 పడుతుంది మేడం.
2500 రూపీస్లోనే ఈ అందమైన బ్లాక్ కలర్ శారీ అవైలబుల్లో ఉంది. కలర్స్ కూడా ఆప్షన్ ఉందండి, మనకి నచ్చే కలర్ని తీసుకోవచ్చు. మరి ఇది వచ్చేసరికి ఓన్లీ 2500 రూపీస్లోనే అవైలబుల్లో ఉంది.
500.
సో ఇప్పుడు హాఫ్ శారీ కలెక్షన్ చూస్తున్నాం కదా, Half శారీలో ఇది ఏమంటారమ్మా?
ఇది సాటిన్ వస్తుంది మేడం.
సాటిన్లో.
సాటిన్లో కట్ వర్క్ వస్తుంది.
ఓకే, సాటిన్లో కట్ వర్క్ బార్డర్తో హైలైట్ చేస్తూ డార్క్ నేవీ బ్లూ కాంబినేషన్కి పింక్ కలర్ బార్డర్ని హైలైట్ చేస్తూ డిజైన్ చేసాము. ఇది సెమీ స్టిచ్డ్ ఉంటుందా?
Semi stitch madam.
Okay, ఈ హాఫ్ శారీ అంతా మనకి ప్లీట్స్ అన్నీ యాడ్ అయిపోయి ఉంటాయి. జస్ట్ మనకి ఎండింగ్లో ఒక స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ సెమీ స్టిచ్డ్ అంటే మనకి ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజులో స్టిచ్ చేసుకోవచ్చు. చిన్న మోటివ్స్ అనేది జరీ వీవింగ్లో ఇచ్చేసాము. బార్డర్ చూసారు కదా, కట్ వర్క్ బార్డర్తో కాంట్రాస్ట్ కలర్ పింక్ పైన ఈ విధంగా ఇచ్చాము. ఇది వచ్చేసరికి బార్డర్కి ఎండింగ్లో చూసారా కట్ వర్క్ బార్డర్ చాలా బాగుంది, ఈ విధంగా ఇచ్చాం. దీంట్లో మనకి can can కూడా వచ్చేస్తుంది. 2-3 లేయర్స్ అనేది ఉంటుంది. దాని తర్వాత లైనింగ్ కూడా ఉంటుందండి. దాంతో మనకి కొంచెం పఫీ స్టైల్లో చాలా బాగుంటుంది, గ్రాండ్గా కనిపించేందుకు ఇలాంటి can can అనేది బాగా యూజ్ అవుతుంది. దీనికి ఓనీ ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది? బ్లౌజ్ సేమ్ కలర్ మెటీరియల్తోనే బ్లౌజ్ వస్తుంది విత్ బార్డర్తో.
వస్తుంది మేడం.
అలానే ఈ విధంగా కట్ వర్క్ డిజైన్తో మనం బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవచ్చు. ఓనీ ఎలా ఉందో చూద్దాం. పింక్ కలర్ ఓనీ.
పింక్.
ఓనీ పైన కూడాను మనకి 4 సైడ్స్ కట్ వర్క్ అనేది ఇచ్చారండి. చూసారు కదా, మనకి ఓనీ ఇలా వచ్చేస్తుంది. దీనిపైన చిన్న మోటివ్స్ అనేది వర్క్తో ఇచ్చేసారు, ఫ్లవర్ మోటివ్ లాగా. 2 సైడ్స్ బిగ్ బార్డర్తో కట్ వర్క్ బార్డర్తో ఎలివేట్ చేశారు, చాలా బాగుంది. ఓకే, ఇంత అందమైన ఈ హాఫ్ సారీ ప్రైస్ ఎంత ఉంటుంది?
3399 మేడం.
ఓకే, 3399 రూపీస్లో ఈ అందమైన హాఫ్ సారీ అవైలబుల్లో ఉంది. వావ్, అది కూడా సెమీ స్టిచ్డ్ అయిపోయింది. మనకి స్టిచ్చింగ్కే 2000 రూపీస్ పైన అవుతుంది. అలాంటిది ఓనీ, అలానే can can, అలానే మనకి బార్డర్ని హైలైట్ చేస్తూ ఇంత అందమైన హాఫ్ సారీ ఓన్లీ 3399 రూపీస్లో అవైలబుల్లో ఉంది. అది మనం శుభశ్రీ సిల్క్స్లో. మరో హాఫ్ సారీ చూద్దామా?
చూద్దాం మేడం.
ఈ హాఫ్ సారీ ఏంటమ్మా?
హాట్ సిల్క్ జరీ వీవింగ్ వస్తుంది మేడం.
ఓకే, హార్ట్ సిల్క్లో మనకి జెరీ వీవింగ్తో బార్డర్ హైలైట్ చేస్తూ ఇచ్చారు. దీంట్లో మనకి డార్క్ కలర్ బాటిల్ గ్రీన్లో తీసుకున్నారు. దానికి కూడాను మనకి బ్రౌన్ షేడ్లో బార్డర్ హైలైట్ చేశారు. బార్డర్ కూడాను మనం చూసినట్టుగైతే మనకి 12 ఇంచెస్ బార్డర్తో ఈ విధంగా హైలైట్ చేశారు. చూడండి బార్డర్ అనేది ఎంత బాగుందో, చాలా చక్కగా ఉంది. దీంట్లో కూడా మనకి can can అలానే లైనింగ్ ఈ విధంగా ఇచ్చేశారు. సాఫ్ట్ లైనింగ్ ఉందండి, ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది. Can can కూడా ఉంది, దాంతోపాటు బార్డర్ హైలైట్ అయింది. దీనికి బ్లౌజ్ ఎలా ఉందో చూద్దామా? బ్లౌజ్ డార్క్ మరూన్ షేడ్లో తీసుకున్నాము, విత్ బార్డర్తో ఈ విధంగా ఇచ్చాము. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓనీ ఎలా వస్తుంది?
ఓన్లీ బెనారస్లో వస్తుంది మేడం.
ఓకే, ఇది ఓనీ వచ్చింది. ఓనీ వచ్చేసరికి బనారస్లో వచ్చేస్తుందండి. ఇది మొత్తం స్టిచ్ అయినాక వేసుకుంటే దీని లుక్కే మారిపోతుంది. గ్రీన్ అండ్ మరూన్ షేడ్ చాలా బాగుంటుంది. అందరికీ ఫేవరెట్ కాంబినేషన్ అని కూడా చెప్పొచ్చు. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. సో వీవ్ అయిన తర్వాత లుక్కే మారిపోతుంది. ఆల్రెడీ ఆల్ సెమీ స్టిచ్డ్ కాబట్టి మనం ఒక్క బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. మరి దీని ప్రైస్ ఎంతలో ఉంది?
1949 rupees madam.
Only 1949 rupees.
49 Rupees.
Oh my god, చూసారు కదా, నేను చెప్పినట్టు మనం can can సెపరేట్గా లైనింగ్ ఇవన్నీ యాడ్ చేసుకుంటూ వెళ్తే దుపట్టా కూడా మినిమం 1000 పైనే ఉంటుంది. కానీ మనకి టోటల్గా హాఫ్ శారీ వచ్చేసరికి 1949 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. అది కూడా మన శుభశ్రీ సిల్క్స్లో మాత్రమే ఇంత చక్కనైన ఆఫర్స్తో రన్ అవుతుంది. అది కూడా the best quality, the best designs అనేది మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. మరి హాఫ్ శారీ చూద్దామా?
చూద్దాం మేడం.
సో ఇప్పటి వరకు మనం లో ప్రైస్లో హాఫ్ శారీ కలెక్షన్ చూసాం కదా. సో బ్రైడల్ వేర్లో ఎలా ఉంటుంది కలెక్షన్, ఎంత రేంజ్లో ఉంటుంది అనుకుంటున్నారో? బ్రైడల్ వేర్లో కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. జస్ట్ శాంపుల్కి నేను మీకు కొన్ని చూపిస్తాను. బ్రైడల్ అనగానే మనకి రెడ్ కలర్ బాగా అందరికీ ఇష్టమైనది, మెయిన్ చాయిస్ కూడా రెడ్ కలర్లోనే చూస్ చేసుకుంటారు కదా. దాంట్లో ఇలా వచ్చేసింది మనకి ఇదంతా కూడాను, ఈ డిజైన్ అంతా కూడాను చిన్న స్టోన్ వర్క్, జరీ వీవింగ్, మోతీస్తో అంతా కూడాను ఈ విధంగా హైలైట్ చేసాము. సో మెయిన్ బేస్ వచ్చేసరికి వెల్వెట్ పైన తీసుకున్నాము. వెల్వెట్ పైన తీసుకుంటూ సెమీ స్టిచ్డ్ హాఫ్ శారీ అనేది ఈ విధంగా డిజైన్ చేసాము. ఎక్కడ లీవ్ చేసుకుండా టోటల్గా ఈ స్టోన్ వర్క్ కానివ్వండి, ఈ జరీ వీవింగ్ కానివ్వండి, ఇలా వచ్చేస్తుంది. అంటే మనం బ్రైడల్ వేర్ అన్నాం కదా, దానికి తగ్గట్టుగానే ఇంత గ్రాండ్గా వచ్చేస్తుంది. చూసారా, దీంట్లో కూడాను can can with lining 2-3 layers అనేది అవైలబుల్లో ఉంటుంది. ఎందుకంటే మనకి ఎక్కడ కూడాను అన్కంఫర్ట్ ఉండకుండా కంఫర్ట్గా ఫీల్ అయ్యేటట్టుగా మనం ఆ స్టిచ్చింగ్లో అన్నీ మెయింటైన్ చేస్తూ డిజైన్ చేసాము. దీనికి బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తా చూడండి. వెల్వెట్లోనే బ్లౌజ్ అనేది ఈ విధంగా ఇచ్చాము. బ్లౌజ్లో చూసారా, మనకి బ్యాక్ అలానే ఫ్రంట్ 2 సైడ్స్ కూడా వర్క్ అనేది ఇచ్చేసాము. లెహెంగాలో ఎంత గ్రాండ్గా వర్క్ చూసామో బ్లౌజ్లో కూడా అంతే గ్రాండ్ వర్క్ అనేది వెల్వెట్ పైన డిజైన్ చేస్తూ ఇచ్చేసాము. ఇది back neck, front neck, hands కూడా ఇలా ఇచ్చాము వర్క్ అనేది. ఇది హ్యాండ్స్ వరకు వచ్చేస్తుంది. ఫుల్ రెడ్ కలర్లో చాలా బాగుంది. ఓనీ వచ్చేసరికి మనం నెట్లో తీసుకున్నాం, రెడ్ కలర్లో చాలా బాగుంది. చూసారు కదా, బార్డర్ని హైలైట్ చేస్తూ ఈ విధంగా ఇచ్చాము. దీని మిడిల్లో కూడా వర్క్ అనేది రన్ అవుతుంది. బిగ్ బార్డర్ ఇచ్చేసామండి. యాక్చువల్గా మనకి ఇలా ఓని అనేది మనకి బ్లౌజ్ స్టిచ్ అయిపోయిన తర్వాత మనకి ఇప్పుడు కొత్తగా ఇలా వేసుకుంటారు కదా ఓని అనేది పెళ్ళిళ్ళకి ఇట్లా ఇట్లా ఇలా వేసుకునేటప్పుడు ఈ బార్డర్ హైలైట్ అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. జస్ట్ శాంపుల్కి నేను మీకు చెప్తున్నాను, అలా కూడా వేసుకోవచ్చు. ఇలా జస్ట్ మనకి శాంపుల్కి రెడ్ కలర్లో ఒక్కటి చూపించాను. రెడ్ కలర్లో మనకి ఇక్కడ మనకి ఒక 10 to 15 వరకు ఆప్షన్స్ ఉన్నాయండి. చాలా బాగుంది. మరి ప్రైస్ ఎంత ఉందమ్మా దీన్ని?
4299 మేడం.
ఓకే, చెప్పాను కదా నేను మీకు, మనకి ఎంత గ్రాండ్గా ఉండే బ్రైడల్ వేర్స్ ఆఫ్ శారీస్ కూడా 4299 రూపీస్లోనే అవైలబుల్లో ఉంది. అసలు నమ్మలేకపోతున్నారు కదా, అందుకే చెప్పాను ముందే మీరు ఒకసారి ఇక్కడికి విజిట్ చేయండి. మెయిన్ రోడ్లోనే ఉంటుంది, చందానగర్ మెయిన్ రోడ్లో శుభశ్రీ సిల్క్ ఉంటుంది. ఇందులో మనకి 2 ఫ్లోర్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడాను ఫ్యాన్సీ సెక్షన్ రన్ అవుతుంది. సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి ప్యూర్ పట్టు శారీస్ అవైలబుల్లో ఉంటాయి. సో అందులో కొన్ని లిమిటెడ్ కలెక్షన్ మాత్రం నేను ఎపిసోడ్లో మీకు చూపించాను. ఇందులో ఇంకొక వేరియేషన్లో ఇంకొక హాఫ్ శారీ ఎలా ఉందో చూసేసేయండి. సో మరో అందమైన bridal wear half sari collection చూపించబోతున్నాను. చాలా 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 బాగుంది.
ఇది చూస్తే వావ్ అనాల్సిందే, అంత గ్రాండ్గా వీవ్ చేసే వర్క్తో డిజైన్ చేసిన హాఫ్ శారీ. ఇది చూసారు కదా, మనకి మల్టీ కలర్ కాంబినేషన్లో కలర్ కూడాను సాటిన్ పైన డిజైన్ చేస్తూ తీసుకున్న అందమైన హాఫ్ శారీ. చూసారా, మనకి చక్కగా బెల్ట్ షేప్లో వచ్చే వర్క్ కూడా ఎంత చక్కగా ఉందో. దీంట్లో మనకి ఆల్మోస్ట్ ఏ వర్క్ లేదని లేదండి, అన్ని వర్క్స్ కంబైన్డ్గా క్రియేట్ చేసిన హాఫ్ శారీ అని చెప్పచ్చు. ఇందులో మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ వచ్చింది, చిప్ వర్క్ వచ్చింది, జర్దోజీ వర్క్ వచ్చింది. చూసారు కదా ఎంత గ్రాండ్గా వచ్చింది, జర్దోజీ వర్క్ వచ్చింది, chip work, stone work, multi works అన్నీ కూడా ఇందులో యాడ్ అయి ఉన్నాయండి. అందులో కలర్ కాంబినేషన్ కూడా అన్ని కలర్స్ వచ్చేసాయి, ఎక్కడ లీవ్ చేయకుండా ఇంత గ్రాండ్గా వచ్చేసింది. వావ్ అనిపించేటట్టు ఉంది. మెయిన్గా ఫ్యాబ్రిక్ సాటిన్ పైన రావడం వల్ల చాలా స్మూత్గా కూడా ఉందండి. ఎక్కడ మనకి అతుక్కుపోతుంది అన్న ఫీలింగ్ అయితే లేదు. ఇట్లా చూసారు కదా, మనకి ఇలా మనం ఇలా వేసినా అతుక్కుపోవడం అనేదే లేదు, అంత స్మూత్గా వర్క్ అనేది ఫినిషింగ్లో ఇచ్చేసారు. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. మీకు కెమెరాకి ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ క్లియర్గా పర్టికులర్గా చూస్తే కనుక అద్భుతంగా అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా లైట్ అండ్ డార్క్ షేడ్లో తీసుకున్నాం. బ్లౌజ్ ఒకసారి చూద్దాం, బ్లౌజ్ ఎలా ఉందో. ఇదండి బ్లౌజ్. సాటిన్ పైన రావడం వల్ల చూసారా ఇలా ఇచ్చేసాము, ఎంత బాగుందో వర్క్ అనేది. లెహెంగాలో ఎన్ని కలర్ కాంబినేషన్ ఎంత వర్క్ ఉందో అదంతా కూడా బ్లౌజ్లో ఈ విధంగా డిజైన్ చేసాము. ఇదంతా back neck, front neck, hand work ఇలా ఇచ్చేసాము. ఇది హ్యాండ్స్ కండి. ఇది కూడా బ్యాక్ వర్క్ కూడా చూసారా ఇలా ఉంది. స్టిచ్ అయిన తర్వాత లుక్కే మారిపోతుంది, చాలా చాలా గ్రాండ్గా ఉంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. మనకి ఇదే కలర్ కావాలని లేదు, ఇదే వర్క్తో ఇంకొక కలర్లో చూడాలన్నా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మరి దీన్ని ఓని ఎలా ఇచ్చారు ఒకసారి చూసేద్దాం. లైట్ పీచ్ కలర్ కాంబినేషన్తో ఓని ఇచ్చారు. ఇది ఓని అండి. ఓని పైన కూడా చూసారా బ్రాడ్గా బార్డర్ తీసుకుంటూ టూ సైడ్స్ కాంట్రాస్ట్ కలర్లో అంటే మెహందీ గ్రీన్ కాంబినేషన్లో బార్డర్ తీసుకుంటూ దానిపైన వర్క్స్ అన్నీ కూడాను హైలైట్ చేశారు. Thread work, chip work, Moti work, stone work, zardozi work, all works అన్నీ కూడాను ఈ విధంగా ఇచ్చేసాం. చిన్న చిన్న చిప్ వర్క్ అనేది నెట్ పైన యాడ్ చేస్తూ ఇలా వచ్చింది. చాలా బాగుంది. మెయిన్గా కలర్ కాంబినేషన్ అండ్ వర్క్ అయితే అద్భుతంగా ఉంది. మరి ఇంత గ్రాండ్గా ఉంటుంది. నేనైతే ఒక 25 to 30 అనుకుంటున్నాను. దీని ప్రైస్ ఎంత ఉందండి?
12,600 మేడం.
12,600 రూపీస్లో. కనీసం బ్లౌజ్ స్టిచ్ చేసుకొని వర్క్ చేసుకుంటేనే 12,000 అవుతుంది. కానీ ఇంత గ్రాండ్గా వచ్చే లెహెంగా ఓని with half stitched half sari వచ్చేసరికి 12,600. నమ్మలేకపోతున్నారు కదా. నేనైతే నిజంగా షాక్లోనే ఉన్నాను. చాలా బాగుంది కదా. మరి ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా, ఎటువంటి శుభకార్యాలు ఉన్నా, అలానే మ్యారేజెస్ ఉన్నా ఇలాంటి ఒక బెస్ట్ షోరూమ్కి మనం విజిట్ చేసి పర్చేస్ చేసుకుంటే కనుక మనకి డబ్బులు హ్యాపీగా ఆదా అయిపోతాయి అనిపిస్తుంది. ఇంత మంచి కలెక్షన్ చూసాక నాకైతే అదే ఫీలింగ్ కలిగిందండి. చాలా బాగుంది. మీరైతే అస్సలు మిస్ కావద్దు. దగ్గరుంటే మన చందానగర్ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి శుభశ్రీ సిల్క్స్ని విజిట్ చేసి నచ్చే కలెక్షన్ నచ్చే రేంజ్లో పర్చేస్ చేసుకోండి. Thank you so much అండి, ఇంత మంచి కలెక్షన్ చూపించినందుకు ధన్యవాదాలు.
సో చూసారు కదండి, శుభశ్రీ కలెక్షన్లో ఇవాళ చూపించే కలెక్షన్ అద్భుతంగా ఉంది కదా. మరి ఈ కలెక్షన్ ఇంకా మోర్ కలెక్షన్ చూడాలనుకుంటే వెంటనే మన చందానగర్ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి శుభశ్రీ సిల్క్స్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఇది ఇవాళ మన సొగసు చూడతరమా కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అందరికీ సెలవు. నమస్తే.